Hello friends, Gundeninda Gudigantalu serial మార్చ్ 10th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో మనోజ్ అయితే ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉంటాడు కదా. ఈరోజు అయితే మనోజ్, రోహిణి అండ్ మీనా, బాలు వీళ్ళ మధ్య కొంచెం వారైతే నడుస్తూ ఉంటుందన్నమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. ఇదివరకు పనిచేసిన కంపెనీకి వెళ్ళి మనోజ్ జాబ్ గురించి అడుగుతాడనమాట. ఒకసారి అవమానించిన వాడిని జాబ్లో పెట్టుకోను, మీ ఇక్కడ మీకు అసలే సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ, ఇంత సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్న వాళ్ళు మిమ్మల్ని తీసుకుంటే ఇక్కడ పనిచేసే వాళ్ళు మాకు సెల్ఫ్ రెస్పెక్ట్ లేదనుకుంటారు, సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్న వాళ్ళు ఎవరూ చేయలేరని ఆమె అంటుందన్నమాట. మనోజ్ ఎంత బతిలాడినా ఒప్పుకోదు. లేదు మేడం నేను చేస్తాను మేడం అని అన్న ఎంత బతిలాడినా ఒప్పుకోదు అనమాట. దాంతో ఏం చేయలేక మనోజ్ వెళ్ళిపోతాడు. ఇంకోవైపు ఇంట్లో మీనాని పిలుస్తాడు బాలు. మీనా మీనా ఏం చేస్తున్నావు అంటే వంట చేస్తున్నా అంటే పూల కొట్టు వదిలేసి ఇక్కడ ఏం చేస్తున్నావు అని బాలు అడుగుతాడు. మధ్యాహ్నం అయిందిగా అన్నం వండి తినేసి వెళ్దామని వచ్చానండి అని మీనా అంటుందన్నమాట. నువ్వు కలెక్టర్ జాబ్ వచ్చినా వంటిల్లు వదలవా, నువ్వు మాత్రమే ఉన్నావు ఇంకా ఆడవాళ్ళు లేరా అని బాలు అంటాడు. నేను వాళ్ళ కోసం చేస్తున్నాను, మా ఆయన కోసం చేస్తున్నాను, ఆయనతో పాటు వాళ్ళు కూడా ఉంటున్నారు కాబట్టి తింటున్నారని మీనా అంటుందన్నమాట. ఇంకా నువ్వు మారు, ఈ జన్మలో మార్చలేం కానీ ఇదిగో 30,000 జాగ్రత్తగా పెట్టని డబ్బు ఇస్తాడు బాలు. ఇంత డబ్బు ఎక్కడదండి, ఇంటి ఈఎంఐ కోసం ఇదివరకే కొంత డబ్బు దాచారు ఇచ్చారు కదా అని మీనా అడుగుతుంది. ఇది ఇంటి కోసం కాదు, నా ఇల్లాలి కోసం, అదే నీ తాళి కోసం. నా ఫ్రెండ్ ఒకడికి ఎప్పుడో అప్పిచ్చాను, ఇందాక వాడు కనిపించి వాడే ఇచ్చాడు. కాలం కలిసి రావడం అంటే ఇదే, ఇంకొంత డబ్బు సెట్ అయితే నీకు తాళిబొట్టు చేయించేస్తా, భర్తగా నాకు తృప్తిగా ఉంటుందని బాలు అంటాడు. డబ్బు వేరే డబ్బులు కలపకుండా పక్కన పెట్టు. ఇంకో విషయం, నీ ఒంటి మీద అసలు బంగారమే లేదు కదా, బంగారం షాప్లో స్కీములు ఉంటాయి కదా, అప్పుడప్పుడు ఈ డబ్బులు దాచిపెట్టి స్కీములు కొందాం, నగలు కొనడం ఈజీ అవుతుందని బాలు అంటాడు. ముందు తాకట్లో ఉన్న గాజులు విడిపించండి అని మీనా అంటుందన్నమాట. ముందు తాళి బొట్టు, తర్వాత గాజులు, ఆ తర్వాత సంవత్సరానికి ఒకసారి కొత్త బంగారం కొనుక్కుందాం, ఇలా కొనుక్కుంటూ పోతే కొన్ని సంవత్సరాల తర్వాత నీ ఒంటి నిండా బంగారమే అని బాలు అంటాడనమాట. అప్పుడు మా అమ్మ ఏంటి ఈ డ్రైవర్ భార్య అన్నారు, ఒంటి నిండా నగలతో దగదగా మెరిసిపోతావు అంతే, నిన్ను ఇలా చూడాలన్నది నా ఆశ, చూస్తాను ఖచ్చితంగా చూస్తాను బాలు మీనాకు చెప్తే మీనా మురిసిపోతుంది అనమాట. ఇంతకుముందు 24 గంటలు నాతో గొడవ పడేవారు, ఇప్పుడు 24 గంటలు నా గురించి ఆలోచిస్తున్నారు, ఇంతకంటే ఓ భార్యకి ఏం కావాలని మీనా అనుకుంటూ మీరు వెళ్ళి చేతులు కాళ్ళు కడుక్కురండి అన్నం పెడతానని చెప్పి పంపిస్తున్నాడు బాలు. ఇంకోవైపు ఈ మాత్రం దానికైనా ఇంటి నుంచి వెళ్ళిపోయింది అని శృతి అంటుందన్నమాట. ఎవరిని మాట్లాడితే రోహిణితో మాట్లాడుతుందనమాట. వెళ్ళిపోయింది కదా దానికి శృతి అంటుందన్నమాట. ఆ బాలు మాట్లాడితే నా తల కొట్టేసినట్లయింది, ఇక్కడ ఉండాలనిపించలేదని రోహిణి అంటుంది. అతనికి అసలు సెన్సే లేదు, ఇంకో వాళ్ళ విషయంలో ఎందుకు దూరతాడో నాకు అర్థం కాదు, ఎప్పుడు ఎవరినో ఒకరిని పాయింట్అవుట్ చేయాలని చూస్తూ ఉంటాడు. మీ హస్బెండ్ చేసిన తప్పే కానీ నలుగురిలో అవమానించాలా, మేము అలా ఇవ్వం. ఒకవేళ రవి అయితే అబద్ధం ఆడితే అంటే మీ ఆయనలో అబద్ధం ఆడటం అనుకో, ఒకవేళ చేసినా మేమిద్దరమే చూసుకుంటాం, మీరు కూడా ఇలాగే చేయండి అని శృతి అంటుందన్నమాట. మనోజ్ అబద్ధం చెప్పి మోసం చేయాలని లేదు, నేను బాధపడతానని నిజం చెప్పలేదు అంతే, తనకు మంచి ఉద్యోగం దొరికితే ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి కదా, బాలు కూడా మా ముందుకు వచ్చి మాట్లాడే డేర్ చేయడం అని రోహిణి అంటుందన్నమాట.
ఆ మాటలు అప్పుడే ప్రభావతి ఉంటుంది. జాబ్ గురించి శృతి ఏంటో మాట్లాడుతుంది అనుకుంటుందని ప్రభావతి. అయినా మనోజ్ గారు మీ హస్బెండ్ జాబ్ చేయాల్సిన అవసరం ఏముంది, నీకు పార్లర్ ఉందిగా, దానికి సీఈఓ చేసే అక్కడే ఇద్దరు హాయిగా పని చేసుకోవచ్చు అని శృతి అంటుందన్నమాట. అప్పుడు రోహిణి మనసులో అనుకుంటుంది, నాకే అక్కడ దిక్కులేదు, ఇక మనోజ్ ఎలా తీసుకెళ్ళాలి, ఈవిడ తెలియక ఏదేదో చెప్తుందని రోహిణి అనుకుంటుంది. వేరే బ్రాంచెస్ కూడా ఓపెన్ చేయొచ్చు అని శృతి అంటుంది. అంటే పార్లర్ స్టార్ట్ చేసింది ఇప్పుడే కదా, అప్పుడే కొత్త బ్రాంచెస్ ఎందుకని రోహిణి అంటుందన్నమాట. ఇది కాకుండా వేరే బిజినెస్ పెట్టచ్చు కదా, మీ నాన్నను డబ్బులు అడుగు, ఆయన మలేషియాలో పెద్ద పెద్ద బిజినెస్ ఫైనాన్స్ కంపెనీలు ఉన్నాయంట కదా, ఆయన తలుచుకుంటే ఇది పెద్ద విషయం అని శృతి అంటుంది. అప్పుడు ప్రభావతి బయట నుండి పర్లేదే బాగానే ఐడియాలు ఇస్తుంది ఏమో అనుకున్నానని చెప్పి ప్రభావతి లోపలికి వెళ్ళి శృతిని మెచ్చుకుంటుంది అనమాట. ఇంతకాలం ఇతరుల ముందు వెళ్ళి మనోజ్ చేతులు కట్టుకుని ఉంటాడు చెప్పు అని ప్రభావతి అంటుంది. ఆంటీ నాకు మా నాన్న గొడవైంది కదా, ఇదివరకే ఇంటి పత్రాల కోసం డబ్బు తీసుకున్నాను, పదే పదే డబ్బు అడిగి మన ఇంటి గౌరవాన్ని తగ్గించలేను కదా అని రోహిణి అంటుందన్నమాట. అప్పుడు ప్రభావతి కూడా అవునమ్మా అది కూడా నిజమే అంటుందన్నమాట. అప్పుడు శృతి అంటుంది, రోహిణి వాళ్ళ నాన్న కాకపోతే వాళ్ళ మామయ్య ఉన్నారు కదా అత్తయ్య అని అంటుందన్నమాట. అవునమ్మా ఆయనతో ఏదో ఒక బిజినెస్ పెట్టించమ్మా అని ప్రభావతి అంటుంది. ఏదో ఒకటి ఎందుకు, ఆయన కార్ షోరూంలో ఎక్స్పీరియన్స్ ఉందిగా అంటుంది. మనోజ్ కార్ షోరూంలో ఎక్స్పీరియన్స్ ఉంది కదా, కార్ షోరూమ్ పెట్టిస్తే సరి అని శృతి చెప్తుందనమాట. అవును అని ప్రభావతి అంటే, ఇంతకు మించి అవకాశం ఉన్నప్పుడు, ఇంత మంచి అవకాశం ఉన్నప్పుడు నెల జీతాల కోసం జాబ్ ఎత్తుక్కోవడం వేస్ట్. ఇప్పుడు రవి కూడా రెస్టారెంట్లో ఎక్స్పీరియన్స్ కోసమే వర్క్ చేస్తున్నాడు, తొందరలో రెస్టారెంట్ ఓపెన్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను, నేను డబ్బింగ్ స్టూడియో పెట్టాలనుకుంటున్నాను, కానీ కాస్త టైం పడుతుందని శృతి అంటుందన్నమాట. దాంతో ప్రభావతి తెగ సంబరపడుతుంది, చాలా చక్కగా చెప్పావని మెచ్చుకుంటుందన్నమాట. ఇలా పెద్ద పెద్ద బిజినెస్లు పెట్టి బాగా డబ్బులు సంపాదించాలి. ఆ బాలు మీనా కూడా ఉన్నారు, అగ్గిపెట్టె అంత పూల కొట్టు పెట్టి, బాగా పెద్దగా చదువుకోలేదు కదా, అగ్గిపెట్టె పూల కొట్టు పెట్టి తెగ బిల్డప్లు ఇస్తుంటారని ప్రభావతి అంటుందన్నమాట. అప్పుడు శృతి అంటుంది, ఆంటీ ఫ్లవర్ బిజినెస్ కూడా మంచిదే, వాళ్ళు కూడా తొందరలోనే బ్రాంచెస్ ఓపెన్ చేస్తారని శృతి అంటుంది. అయినా వాళ్ళు ఏం చేస్తే మనకెందుకు లేమ్మా అని చెప్పి నిరాశగా చెప్తుంది అనమాట ప్రభావతి. మీ మామయ్యతో మాట్లాడి, రోహిణితో అంటుందన్నమాట, మీ మామయ్యతో మాట్లాడి బిజినెస్ పెట్టించమ్మా, వాడు ఉద్యోగం కోసం తిరుగుతుంటే చూడలేకపోతున్నానని ప్రభావతి అంటుంది. ముందు మనోజ్ ఎక్స్పీరియన్స్ తెచ్చుకుంటే మా వాళ్ళు కూడా ఇన్వెస్ట్ చేయడానికి నమ్మకంగా ఉంటుంది అత్తయ్య, అందుకే జాబ్ చేయమంటున్నాను. అయినా వాడికి 2 వారాల అనుభవం ఉంది కదా అంటే ప్రభావతి, 2 వారాల అనుభవం సరిపోదు అత్తయ్య, తనపై పూర్తి నమ్మకం ఉంది, తనకు ఖచ్చితంగా మంచి జాబ్ దొరుకుతుందని అక్కడి నుంచి టాపిక్ డైవర్ట్ చేయడానికి వెళ్ళిపోతుంది అనమాట రోహిణి. ఇప్పుడు మనోజ్కు జాబ్ దొరకకపోతే నేను ఇరుక్కుపోతానని మనోజ్ రోహిణి మనోజ్కి కాల్ చేస్తుంది అనమాట. జాబ్ గురించి అడుగుతుంది. 4 కంపెనీలకు వెళ్ళాను రాలేదు, నువ్వు చెప్పిన నాకు తెలిసిన క్లయింట్ ఉంది కదా అక్కడికి వెళ్ళావు అంటే అక్కడికి కూడా వెళ్ళాను, ఆవిడ ఇన్సల్ట్ చేసి పంపించింది, గట్టిగానే వెతుకుతున్నాను దొరుకుతుందని మనోజ్ అంటాడు అనమాట. దొరకాలి జాబ్, లేకుంటే ఈ సమాజంలో మగాడిని ఎలా చూస్తారో తెలుసు కదా, నీకు తెలిసిన వాళ్ళని అడుగు అని రోహిణి అంటుందన్నమాట. ట్రై చేస్తున్నాను అని మనోజ్ అంటాడు. మనోజ్కు జాబ్ దొరకకపోతే కథంతా నా వైపు తిరుగుతుంది, అడ్డంగా బుక్ అవుతాను, దేవుడా మనోజ్కి ఏదో ఒక జాబ్ వచ్చేలా చూడని రోహిణి వేడుకుంటుంది అనమాట.
ఇక తర్వాత ఇంట్లో మనోజ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది రోహిణి. ఎవరు వచ్చినా మనోజ్ అని పొరపాటు పడుతూ ఉంటుంది అనమాట. ఫస్ట్ మీనా వచ్చినప్పుడు అలాగే అనుకుంటుంది. మీనా సైలెంట్కి వెళ్ళిపోతుంది. రవి, శృతి కూడా వస్తారు. 2-3 ఇంటర్వ్యూలు ఉన్నాయని, ఏంటి వదిన అంత కంగారు పడుతున్నావు అంటే 2-3 ఇంటర్వ్యూలు ఉన్నాయన్నాడు, ఖచ్చితంగా జాబ్ వస్తుంది అన్నాడు అని రోహిణి చెప్తుంది అనమాట. అప్పుడు శృతి ఉంటుంది, ఒక్క రోజులో జాబ్ ఎలా వస్తుంది, వచ్చేది ఉంటే ఇన్ని రోజులు పార్కులో ఎందుకు పడుకుంటారు, ఇవాళ కొత్తగా డిగ్రీ చేసి వెళ్ళాడా ఏంటి జాబ్ రావడానికి అని శృతి అంటుంది. అప్పుడు శృతి నువ్వే అలా అనకూడదు, నువ్వేం ఫీల్ అవ్వకు అని మనోజ్ ఖచ్చితంగా జాబ్ దొరుకుతుందని రవి అంటాడు అనమాట. అయ్యో రోహిణి నేను అలా అనలేదు, ఆ బాలులాగా అస్సలు అనలేదు, ఇవాళే జాబ్ రాలేదని రూల్ ఏముంది, మీనా అప్పుడే మెట్లు దిగి వస్తుంటే వీళ్ళు మాట్లాడుకుంటున్నారు అనమాట. అంత అర్జెంట్ ఏముంది, నిదానంగా ఆయనకు మంచి జాబ్ నచ్చిన జాబ్ చూసుకుంటారులే, నువ్వేం ఫీల్ అవ్వకు అని శృతి అంటుంది అనమాట. ఆ మాటలు మీనా విన్ని వాళ్ళ దగ్గరకు వస్తుంది. ఇంట్లో పరిస్థితి అలా లేదు, మనోజ్కు జాబ్ రాకుంటే బ్రతకనిచ్చేలా లేరు అని చెప్పి రోహిణి అంటుంది అనమాట. కరెక్టే, జాబ్ చేయడం చేయకపోవడం మీ ఇష్టం, మీనా వాళ్ళ హస్బెండ్కి ఏం సంబంధం, అది పట్టుకొని ఇన్సల్ట్ చేయడం ఏంటి అని శృతి అంటుందన్నమాట. శృతి నీకేం తెలియదు ఊరుకొని రవి అంటాడు. ఆ బాలుకు ఆఫీసర్ జాబ్ ఉన్నట్లు ఆయన ఇంట్లో అందరినీ పోషిస్తున్నట్లు మాట్లాడుతున్నారని రోహిణి అంటుందన్నమాట. అప్పుడు మీనా వచ్చి ఇంట్లో మనిషి లేనప్పుడు అట్లా అత్తగారిలో మాట్లాడటం ఏంటి, దమ్ము ధైర్యం ఉంటే ఆయనతోనే మాట్లాడని మీనా అంటుందన్నమాట. మాట్లాడుతాను నాకేం భయం, మీ ఆయన ఏమైనా దెయ్యమా భూతమా అని రోహిణి అంటుందన్నమాట. రవి మా ఆయనకు ఇతరుల జీవితాల్లో తొంగి చూడాలని అస్సలు లేదు, కళ్ళ ముందు తప్పు జరిగితే తల్లినైనా తండ్రినైనా నిలదీస్తాడు, అది ఆయన మనస్తత్వం, దెయ్యాలకు భూతాలకు కాదు, ఒక్కోసారి నీతిగా నిజాయితీగా బతికే వాళ్ళకు కూడా భయపడాల్సి వస్తుందని మీనా అంటుందన్నమాట. అది కరెక్టే వదినా, కానీ బాలు చిన్న విషయాన్ని పెద్ద చేస్తున్నాడని రవి అంటాడనమాట. మీ ఆయన నేను తప్పుగా అనట్లేదు, చేసేది తప్పు అంటున్నావు అని శృతి అంటుందన్నమాట. అదేంటో మరి తిట్టని పోరా తింగరమొహం అన్నట్లుంది, ఆయన ఏం తప్పు చేశాడు, భార్యను మోసం చేశాడా, తండ్రిని మోసం చేశాడు, అబద్ధాలు చెప్పుకుంటూ బతుకుతున్నాడా అని మీనా అంటూ ఉంటే అంతలో ప్రభావతి వచ్చి గట్టిగా ఏ ఏంటే గట్టిగా అరుస్తున్నావేంటే, ఇదేమన్నా పూల కొట్టు అనుకుంటున్నావా, ఇక్కడ అందరూ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, కొంచెం సంస్కారంతో మాట్లాడు, ఇంటి పరువు ఉండాలా పోవాలా, బుద్ధుందా నీకు, నోరేసుకొని పడిపోతున్నాను ప్రభావతి అంటుంది. ఇక దాంతో మీనా సైలెంట్గా వెళ్ళిపోతుంది అనమాట. ఏంటమ్మా వదిన ఎందుకు అలా అంటున్నావు అని రవి అంటాడనమాట. బాలు లేనప్పుడు అనకంటుంది అని రవి అంటాడు. అన్నయ్య లేనప్పుడు మాట్లాడొద్దు అంటుంది అని చెప్పింది అంతే కదా, లేదా అత్తయ్య బాలు ఒకటి నిజాయితీగా బతుకున్నాడట, మనోజ్ అబద్ధాలు చెప్తున్నాడంట అని రోహిణి అంటుంది. మీనా మళ్ళీ వెనక్కి వచ్చి ఏదున్నా ఆయన ఉన్నప్పుడే మాట్లాడమని అన్నానని మీనా అంటుంది అనమాట. ప్రభావతి మళ్ళీ అంటుంటే మీనాకు సపోర్ట్ చేస్తుంది, అంతే కదా ఆంటీ, అలా మీరు మీనా మాట్లాడినట్లు తప్పే ఉంది, దీని గురించి నీకు తెలియదమ్మా, పూల కొట్టు పెట్టినప్పటి నుంచి నీకు దీనికి పొగరు పెరిగిపోయింది అని ప్రభావతి అంటుందన్నమాట. డ్రైవర్ను డ్రైవర్ అనొద్దంట, మరి ఏమనాలి, స్క్రూ డ్రైవర్ అనాలా అని అంటే మా ఆయన కూడా బస్ డ్రైవర్గా రిటైర్డ్ అయ్యారు, నేను ఎవరికి చెప్పుకున్నాను, ఇంతే అని సరిపెట్టుకున్నాను అని ప్రభావతి అంటుంటే అప్పుడే బాలు సత్యం వస్తారనమాట. విన్నావు నాన్న, నువ్వు లేనప్పుడు అమ్మ ఎలా మాట్లాడుతుందో, ఈ అత్త కోడళ్ళకు డ్రైవర్ అంటే బాగా చులకనైపోయింది, వాడు 4 డిగ్రీలు చేసింది ఈ బాబు డబ్బుతోనే కదా, ఈ రవిగాడు ఈ లేచిపోయినాడు చెఫ్ అయింది నాన్న డబ్బుతోనే కదా అని బాలు అంటాడు. వదిలేరా అని సత్యం అంటే ఎందుకు వదిలేయాలని అంటాడు బాలు. అప్పుడైతే వదలకరా గబిలంలో పట్టుకొని వేలాడని ప్రభావతి అంటుందన్నమాట. బాలు అలాగ అనేసరికి సత్యం ఆపమని అరుస్తాడు.
ఏంటి అలా ఉన్నావు, మీ మామయ్య గారు వచ్చారు కాఫీ పెట్టాలని తెలియదు అని ప్రభావతి మీనా అరుస్తుంది అనమాట. వెళ్ళమ్మా వెళ్ళు, ఈ డ్రైవర్ భార్య కాఫీ పెట్టు, ఈ ఆఫీసర్ల పెళ్ళాలేమో కడుపులో సల్ల కదలకుండా కూర్చుంటారని బాలు అంటాడు అనమాట. ఇంకా మీనా కాఫీ పెట్టడానికి వెళ్ళిపోతుంది. తర్వాత మనోజ్ ఇంట్లోకి వస్తే చాలా రోజుల తర్వాత నీ బట్టలు నలిగిపోయారంటే నిజంగానే ఉద్యోగం కోసం చాలా కష్టపడుతున్నావు అని ప్రభావతి అంటుందన్నమాట. అమ్మా నువ్వు నన్ను ఎగతాళి చేస్తున్నావు అని మనోజ్ అంటాడు. ఈ ఇంట్లో నేను వెనకేసుకొని వచ్చింది నేను ఒక్కదాన్నే కదరా, ఇకనైనా కష్టపడుతున్నందుకు సంతోషిస్తున్నాను, ఈరోజు జాబ్ రాకుంటే రేపైనా వస్తుంది, ధైర్యం కోల్పోకని ప్రభావతి అంటుందన్నమాట. ఇప్పుడే రోహిణి వచ్చి ప్రశ్నలు అడుగుతుంటే ప్రభావతి పిలిచి అమ్మ రోహిణి నేను అడిగాను వాడిని ఇబ్బంది పెట్టుకో అని చెప్పి మంచినీళ్ళు తీసుకొచ్చిస్తుంది. మంచినీళ్ళు తాగుతాడనమాట. ఈరోజు జాబ్ ఏం రాలేదు రోహిణి, రేపు ఇంటర్వ్యూ ఉంది, ఖచ్చితంగా సెలెక్ట్ అవుతాను అనుకుంటున్నానని మనోజ్ అంటాడు. ఇక దాంతో ఇద్దరు సపోర్ట్ చేస్తారన్నమాట. పర్లేదులే మనోజ్, రేపు కాకపోతే ఎల్లుండి వస్తుందని అంటారనమాట. ఇంతలో వచ్చే జాబు రావు అంటారు అనమాట. వాడి పేరు మనోజ్ అని ప్రభావతి అంటే జాబ్ కోసం వెతుకుతున్నాడు కదా, అంతకీ జాబ్ వస్తుందని అడుగుతాడు బాలు. వచ్చే టైంకి అన్నీ వస్తాయి, నువ్వు చచ్చిన పావును చంపకుండా వెళ్ళు అని ప్రభావతి అంటుంది. జాబ్ ఎక్కడైనా జాబ్ చేయడానికి వెళ్ళిన వాడు అలసిపోతారు కానీ జాబ్ ఎత్తుకోవడానికి వెళ్ళిన వాళ్ళు కూడా అలసిపోతారు అని బాలు అంటాడు. అప్పుడు రోహిణి అంటుంది, నీకేం కారులో కదలకుండా గేర్లు మార్చడం అనుకుంటున్నాడేమో జాబ్ దొరకడం అని అంటే రోహిణి అని చూసావా ఇంట్లో వాళ్ళందరికీ నోళ్ళు లెక్కుస్తున్నాయి, వాడు జాబ్ వెతుక్కుంటే నేను ఇలా ఉంటే రేపు జాబ్ చేసి వస్తే నా మీద ఖర్చు చేస్తారేమో అని బాలు అంటాడు. ఇంకా ఈరోజు ఎపిసోడ్ అయిపోయిందండి. కమింగ్ అప్లో తర్వాత పూలకోట దగ్గర ఉన్న మీనా కోసం వచ్చినట్లు మీనా కోసం వచ్చి చెప్పి మీ మేడం గారు నాకు 800 అప్పు కావాలి అని చెప్పి రొమాన్స్ చేస్తూ ఉంటాడు అనమాట. మరి చూద్దాం రేపటి ఎపిసోడ్లో జరగబోతుంది. అలాగే ప్రభావతి కూడా మధ్యలో నువ్వు నీ డ్రైవింగే ఉంది, డ్రైవింగ్ స్కూల్లో నేర్చుకోవచ్చు, కానీ నువ్వు వాడిలాగా వాడు ఎన్ని డిగ్రీలు చదివినా నువ్వు ఎంత కష్టపడ్డా వాడిలాగా 4 డిగ్రీలు సంపాదించలేవంటే నేను చదువు గురించి అనలేదు, వాడు చేసే పని గురించి అన్నానని బాలు అంటాడనమాట. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.